కట్టించుకున్నాడట చేతులు. తండ్రి కాళ్ళు కట్టేస్తుంటే కట్టించుకున్నాడట. నాయనా నీకు ఇలాగ అను అనుకూలంగా ఉంటుందో లేదో చూడన్నాడట. నువ్వు దేవునికి దహన బలి అర్పిస్తావా ఇచ్చేయాలనట. అంత అలాంటి ఎవడో సంపగా సంపబుద్ధి అవుతా? అంత యోగ్యుడు, అంత ఏమండి అనుకూలుడు. ప్రియమైన మిత్రులారా, ఇస్సాకు ఇస్సాకు జీ ఇస్సాకుని నువ్వేం చేయాలి? నీ చేతులతో నువ్వేం చేయాలి? చంపేయాలి. ప్రియమైన మిత్రులారా, అబ్రహాము ఎంత ఎలాంటి అబ్రహాము ఇస్సాకును కూడా వదిలేయడానికి సిద్ధపడ్డాడు. దేవునికి స్తోత్రం. ఇస్సాకు కూడా ఏం చేశాడు? వెంటనే ఇంటికి వచ్చి భార్యతో చెప్పాడు, మేము మృక్కి వస్తామని చెప్పాడు. మృక్కి వస్తామని చెప్పి పనోళ్ళు ఉన్నారు చూసారా, ఆ పనోళ్ళు తీసుకుని వెళ్ళి, ఏమండి అబ్రహాములో ఉన్న ఒక విషయం, ఓ శ్రేష్టకరమైన విషయం ఏంటంటే, అబ్రహాములో నేర్చుకోదగిన శ్రేష్టకరమైన విషయం ఏంటంటే, ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్తాడు. దేవునికి స్తోత్రం. భార్యకి ఎంత చెప్పాలో కూర్చోబెట్టి కాసేపు ఏడ్చి, ఇంక మనకి ఇస్సాకు ఉండడు, రేపు మనం ఇంకా ఇస్సాకు ఇవాళ బాగా చూసేసుకో, ఇంక రేపు నేను ఏం చేస్తున్నాను, మరి దేవుడు వదిలేయమన్నాడు వదిలేస్తాం అంటే ఊరుకుంటుంది ఆవిడ. ముసలిదే కానీ మొగ్గలు ఏం చేద్దాం. దేవునికి స్తోత్రం. ఆవిడకి ఎంత చెప్పాలి అంతే చెప్పాడు. మేము మృక్కి వస్తాం. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాం? మృక్కి వస్తాం. ఎందుకంటే అంతకంటే డీటెయిల్లోకి వెళ్తే ఆవిడ మొత్తం మినిస్ట్రీ పాడు చేసేస్తే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు భార్యకు కూడా ఎంత చెప్పాలి? ఇంకా ప్రతిది కూడా ఇదిగో ఇది తాకట్టేస్తున్నాను, ఇది ఇలాగ అమ్మేస్తున్నాను, ఇది ఇలా చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, ఎల్లుండి ఇలాగ అయిపోద్దాను అనుకో, మొత్తం మినిస్ట్రీ నాశనం అయిపోద్ది. దేవునికి స్తోత్రం. ఆవిడ విశ్వాస పరిమాణాన్ని బట్టి ఎంత చెప్పాలో అంత చెప్పాలో అంత చెప్పాడు. దేవునికి స్తోత్రం. రెండోది నేర్చుకోవాల్సింది ఏంటంటే, పనోళ్ళని తీసుకెళ్ళాడట. మూ దేవుడు ఇంకోటి ఏం చేశాడంటే సమయం ఇచ్చాడు వాళ్ళకి. మూడు రోజుల ఏమన్నా ప్రయాణం అంత దూరం, ఎందుకంటే దారి మధ్యలో మళ్ళీ అబ్రహాము యొక్క డెసిషన్ మార్చుకునే అవకాశం ఉంది. లెక్క ప్రకారంగా ఇప్పుడే ఇచ్చే బలి అంటే ఎమోషనల్ ఇచ్చేస్తాడు, కానీ మూడు రోజులు ఆగితే ఏమవుద్ది? తీర్మానం మారే అవకాశం ఉంటుంది. మూడు రోజులు ఆగిందనుకోండి, ఈ లోపల మాట ఏమవుద్ది? మారుతుంది. అలా అనుకోలేదండి. కొంతమంది పిల్లల్ని సేవకి ఇచ్చేస్తారు చిన్నప్పుడు. ఆడు చచ్చిపోయేలాగా ఉంటే మెట్లు ఎడతారండి. ఆ మెట్ల దగ్గర ఉండి వాళ్ళ అమ్మమ్మ నానమ్మ మొక్కేసుకుంటుంది, వీడు బతికితే నీ సేవకి ఇచ్చేస్తాడు. ఆడు బతికేస్తాడు. ఎవడు? ఆడు చచ్చిపోతాడు అనుకున్నాడు, బతికేస్తాడు. ఆడు బతికేసి బయటకు వచ్చి భలే అందంగా తయారీ పులోమని చదివేస్తుంటాడు ఆడు. ఓ మామూలుగా టెన్త్ పాయింట్ ఇచ్చేద్దరు ఎవరికే సేవకి, ఆడు పులోమని చదివేస్తుంటాడు. ఇప్పుడు ఇంజనీరు డాక్టర్ అయిపోతున్నాడు. ఇప్పుడు మళ్ళీ మాట మార్చేసి అంటారు. అంటే దేవుని సేవ కాదు కానీ అంటే దేవుని సేవకి సపోర్టు. దేవునికి స్తోత్రం. ఏంటనమాట ఇదేంటి? సంవత్సరాలు గడిచేసరికి మాటలో ఏమవుతుంది? మళ్ళీ తేడా. మూడు రోజులైన అబ్రహాం మనసులో మాటలో తేడా రాలా. పొలంలో గిల్లలన్నీ పట్టుకెళ్ళాడు, పనోళ్ళు తీసుకెళ్ళాడు. ఇంకో విషయం ఏంటంటే, పనోళ్ళు అన్నాడట, మీరు ఇక్కడే ఉండండి, మేమిద్దరం వెళ్ళి మొక్కి వస్తాం అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒకటి అబ్రహాములో ఎంత చెప్పాలో అంతే చెప్తాడు. రెండోది ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు. దేవునికి స్తోత్రం. పనోడిని ఎక్కడ పెట్టాలో, ఆత్మీయుని ఎక్కడ పెట్టాలో మనకి ఏమై ఉండాలా తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరిని కొండెక్కించేయకూడదు.
ధర కొండెక్కిచ్చేసాం అనుకో, పనులు తీసుకెళ్ళిపోయి కొండెక్కిచ్చేసాం అనుకో, ఇప్పుడు బలి జరగనివ్వరు వాళ్ళు. ఎందుకు? వీళ్ళకి అనవసరమైన ప్రేమ తప్ప దేవుని చిత్తం నెరవేర్చడం తెలదు. బలిపీఠం కట్టి కత్తి పైకి ఎత్తినప్పుడు ఇద్దరు పనుల్లో ఒకడు ఇస్సాకు నెట్టేసుకుని ఒకడు అబ్రహాం నెట్టేసుకుంటే బలి అవ్వదు ఇక్కడ. దేవునికి స్తోత్రం. అయ్యగారు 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 వీడెట్టేసుకుని చిన్నయ్యగారు చిన్నయ్యగారు నాడెట్టేసుకుంటే మొత్తం కొండంతా గందరగోళం అయిపోతుంది, కానీ పని అవ్వదు అక్కడ. దేవునికి స్తోత్రం. అందుకనే వీళ్ళు ఏం చేయకూడదు, కొండ మీదకి తీసుకెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం. పనోళ్ళు ఉన్నారు చూసారు, వాళ్ళ ఆత్మీయ స్థితిని ఎరిగి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, అక్కడే ఉంచాలి. ఎందుకంటే ఆయన మంచోడే, కానీ ఆయన ఆత్మీయ స్థితి అంతే. కనుక ఆయన ఏం చేయాలి, కొండ కింద నుంచి నువ్వు ఎక్కిపోవాలి. చాలాసార్లు కూటాలు ఎట్టేటప్పుడు మనం పెద్దలను పిలిచి ఆలోచిస్తూ ఉంటాం, కొద్దిమంది ఉంటారు ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళందరూ చివరికి ఏం తెలుస్తారంటే సభలెట్టొద్దు అన్న కూడా తెలుస్తారు. దేవునికి స్తోత్రం. ఏడొద్దు ఆడొద్దు, అదొద్దు, లైటింగ్ ఎక్కువైపోతుంది, ఏళ్ళు ఎక్కువైపోతుంది, అది ఎక్కువైపోతుంది, ఇది ఎక్కువైపోతుంది, చివరికి మొత్తానికి సభలు లేకుండా పోతాయి. అందుకనే మనం ఆ జోలికి వెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎవరిని తీసుకెళ్లాలో వాళ్ళని ఏం చేయాలి, ఆ శిఖరం మీదకి తీసుకెళ్ళాలి. అది నువ్వు కానీ నేను కానీ మినిస్ట్రీ బాగా జరగాలంటే, దేవునికి స్తోత్రం, సేవ చక్కగా జరగాలంటే కొండ మీద ఎవరు ఉండాలన్నమాట, బలయ్యేవాడు ఉండాలి, బలిచ్చేవాడు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇంకెవరు ఉండకూడదు. నువ్వు కొండ మీదకి రావాలంటే బలయ్యే క్యాండిడేట్ అయినా ఉండాలి, లేకపోతే బలిచ్చే క్యాండిడేట్ అయినా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ రెండుకి సంబంధం లేని క్యాండిడేట్ అయితే నువ్వు కిందే ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎట్టి పరిస్థితుల్లో పైకి వస్తాకి అవకాశము లేదు. అబ్రహాం ఏం చేశాడనమాట మిత్రులారా, ఆ పనులను ఏం చేయమన్నాడట, అక్కడే ఉండమన్నాడట. ఉండమని పైకి వెళ్ళి ఇస్సాకుని ఏం చేశాడు, బలి బలి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే దేవుడు ఆకాశం నుంచి పిలిచాడట, అబ్రహామా అబ్రహామా, ఆ చిన్నవాడిని ఏమీ చేయకు, ఇదిగో నీవు ప్రేమించుతున్న ఇస్సాకుని తీసుకెళ్ళిపో, ఈ ఆశీర్వాదం కూడా తీసుకెళ్ళిపో. దేవునికి స్తోత్రం. అబ్రహాము మనస్సు ఎంత స్వాధీనంలో ఉందంటే దేవుని కోసం ఏదైనా చేయడానికి అబ్రహాం ఏంటనమాట రెడీ. తన మనసు ఎప్పుడు నో అని చెప్పదు. ఒకవేళ మనసు చెప్పినా తన మనసుతో చెప్తాడు, ఇది దేవుడికి కావాలి, నువ్వు దాన్ని మర్చిపో అని చెప్తాడు. దేవునికి స్తోత్రం. మిత్రులారా, స్నేహితులారా, భక్తి జీవితంలో మన మనస్సును స్వాధీనపరుచుకోవడం అనేది చాలా కీలకమైన అంశం. మన మనస్సు దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఇదే విధానంలో మనం ఆలోచిస్తే ఇంకొక వ్యక్తి మనకి కనబడతాడు. దయచేసి మీరు చదవండి, న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం పదహారవ వచనం. అమ్మా, ఆమె అనుదినము మాటల చేత అతనిని బాధించి తొందర పెట్టుచున్నందున ప్రాణము విసికి సావగోరెను.
ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతని ప్రాణం విసిగి చావగోరెను. అప్పుడతడు తన అభిప్రాయమంతయు ఆమెకు తెలియజేసి ఆమెకు తెలియజేసి.
తన అభిప్రాయం అంతయు ఆమెకు తెలియజేసింది. జాగ్రత్తగా వినండి. ఇతను మనకి బాగా తెలిసిన క్యాండిడేట్ ఎవరు? సంసోను. సంసోను ప్రియమైన మిత్రులారా ఒక స్త్రీ చేతిలో ఉండిపోయాడు. ఆ స్త్రీ ఏం చేసిందనమాట? ఆ స్త్రీతో అతడు పెనవేసుకుపోయాడు. ఏం వేసుకుపోయాడు? ఓ పక్కన మినిస్ట్రీ, ఇంకో పక్కన స్త్రీ. దేవుడి కోసం పని చేయాలని ఆశ ఆసక్తి ఉన్నాయి. అవకాశం వచ్చినప్పుడల్లా యుద్ధాలు చేస్తున్నాడు, దేవుడు రేపినప్పుడల్లా కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ ఇంకొక పక్కన ఏమైందనమాట? స్త్రీ ఏం చేసిందనమాట? అతన్ని కబళించింది. బైబిల్లో ప్రసంగి రాస్తాడు సొలొమోను ఇలా అంటాడు, ఏమండి బంధకముల వంటి ఏమండి చేతులను, ఉరుల వంటి మనస్సును కలిగింది అంటాడు. ఎవరిని? స్త్రీని. ఆమె ఏమండి అతన్ని బాగా I mean బాగా అతన్ని ఏమండి లోపరుచుకుంది. ఇప్పుడు స్త్రీ మత్తులోనికి వెళ్ళిపోయాడు. ఎవరు? సంసోను. ఇప్పుడు మినిస్ట్రీ చేయాలా, ఆ స్త్రీతో ఉండాలా అనే ఆలోచన వచ్చినప్పుడు అతను తీసుకున్న డెసిషన్ ఏంటంటే స్త్రీతోనే ఉండాలని డెసిషన్ తీసుకున్నాడు. కారణం ఏంటంటే ఆ స్త్రీతో అతని మనసు ఏమైపోయిందనమాట? పెనవేసిపోయింది. అతనికి అప్పటికి చాలా సిగ్నల్స్ ఇచ్చింది. ఇదిగో సంసోను, సంసోను అడుగుతుందంట, నువ్వెప్పుడు బలహీనుడు అవుతావు, నువ్వెప్పుడు ఏమంటే మామూలు మనిషి అవుతావు అంటే మనోడు రకరకాల అబద్ధాలు ఆడుతూ వస్తున్నాడట. ఇదిగో జడలు ఎత్తే పోద్ది, అలాగైతే పోద్ది, ఇలాగైతే పోద్ది, ఆ చొవ్వలు ఎట్టాలి, ఈ ఎట్టాలి, ఈ ఎట్టాలి అంటే అన్నీ ఎట్టేస్తుంది ఆవిడ. ఇన్ని ఎట్టేసినప్పుడు ఎప్పుడప్పుడు లేపేద్దని తెలుసుకోవాలి కదా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నీ సీక్రెట్ ఏంటని అడిగి ఆ సీక్రెట్నే చేస్తున్నప్పుడు నన్ను లేపేయడానికే చేస్తుందని ఒక ఆలోచన ఉండాలిగా. ఆ విషయం ఏంటంటే అతను పూర్తిగా మైకంలోకి వెళ్ళిపోయాడు, మత్తులోకి వెళ్ళిపోయాడు. మీకు చూడండి, ఎప్పుడైనా మత్తులో ఉన్నవాడికి స్పృహ తెలియదు. ఏం తెలియదు? స్పృహ. అది తాగుడవచ్చు, అది వ్యభిచారం అవ్వచ్చు, అది what ever it is, అది ఏదైనా అవ్వచ్చు. ఆడికి మనం చెప్పింది ఏది ఎక్కదు. ఇప్పుడు ఎవడైనా ఒక స్త్రీతో ఏమంటే అక్రమ సంబంధాలు ఉన్నాయనుకోండి, నువ్వేం చెప్పినా సరే ఆడికి నచ్చదు. నువ్వేం చెప్పినా నచ్చదు ఆడికి. నువ్వేం చెప్పినా సరే ఆ మరి అలా కాదండి, మరి దావీదు గారికి నలుగురు ఉన్నారు కదా, యాకోబు గారికి ముగ్గురు ఉన్నారు కదా అంటే ఇది వదిలితే ఇష్టం లేకాడు. దేవునికి స్తోత్రం. ఈ తాలూకు రెఫరెన్స్లు ఏం చేస్తూ ఉంటాడు? ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ సంసోను కూడా ఏం చేస్తాడనమాట? ఎట్టి పరిస్థితుల్లోనూ వదలడానికి ఇష్టపడ్డాడు. ఆవిడ జాగ్రత్తగా లాస్ట్లో బైబిల్ చెప్తా ఉంది, ప్రాణము విసికి చావగోరినట. ఏంటట? చచ్చిపోదాం అనుకున్నాడట, కానీ ఈవిడ వదలాలనుకోలేదట. ఏమనుకున్నాడట? కుదిరితే ఏదన్నా తాగి చచ్చిపోవాలి, కానీ ఈవిడ మాత్రం ఏం చేయకూడదు, వదలకూడదు. అంటే అంత ఎడిక్ట్ అయిపోయాడు, అంత ఎడిక్షన్కి లోన్ అయిపోయాడు. ప్రియమైన మిత్రులారా, లోన్ అయిపోయి ఇప్పుడు తన రహస్యం అంతా చెప్పేసాడనమాట. ఇదిగో పుట్టిన కాడి నుంచి నాజీరు చేయబడ్డాను, నా మీద మంగళకత్తి పడలేదు, నాకు గనుక ఒకవేళ కనుక కట్ చేస్తే ఏమవుద్ది, నాలో ఉన్న ప్రభావము కట్ చేయడం అంటే గుండె గీసేసింది ఆవిడ. దేవునికి స్తోత్రం. మూడు కత్తులు నాలుగు కత్తులు ఏం కాదు, డైరెక్ట్గా ఏమంటే గుండె గీసేసింది. ఎప్పటికట్లు విడచెప్పుకుందామంటే ఇప్పుడు ఏం రావట్లేదు అనమాట, అవకాశం.
సంసోను అంటే మహాబలాఢ్యుడు. ఎంత బలాఢ్యుడు అంటే ప్రియమైన మిత్రులారా, బైబిల్ చెబుతుంది, సింహం ఎదురొస్తే సింహాన్ని కుక్క పిల్లలు చంపాడు, చంపేయాడట. ఏమి లేకుండా ఉట్టి చేతులతో చంపేయాడు. మన మామూలు కుక్క వస్తే గొంతులు వేసేస్తాం. మామూలు కుక్క వస్తే కుక్కలు నైట్ మీరు మీటింగ్లకు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటే కుక్కలు బ్యాచ్లు బ్యాచ్ల కింద తిరుగుతుంటాయి కుక్కలు. ప్రియమైన మిత్రులు, కుక్కను చూస్తే మనకు టెన్షన్. కానీ సింహాన్ని ఏం చేసినట్ట, ఒక ఊరికేసిన గేటు పీక్కుని భుజం మీద వేసుకుని కొండ మీదకి వెళ్ళిపోయాడంట. ఊరికేసిన గేటు, ఇంటికేసిన గేటు కాదు. ఊరికి ఎలాంటి గేటు వేస్తారు? ఒకసారి నేను సభలు పెట్టి మేము సభలు పెడితే ఒక ఆయన, ఒక ఆఫీసర్ గారు అన్నారు, ఆ స్పీకర్ గారికి నేను భోజనం పెడతానన్న. అప్పటికే మేము కొన్ని కూరలు వండేసాం. మరి ఇలా వండేసాం సార్ అంటే, లేదు లేదు నేను పెడతాను మరి వేళ లాస్ట్ వద్దని అన్నాడు. సరే అయితే ఒక పని చేయండి, నేను వండి మీకు పంపించేస్తాను, మీరు ఏది వండుతారో అవి కలిపెట్టేయండి, రైస్ వండి, ఎందుకంటే మీకు ఆశపడుతున్నారు కదా అని చెప్పాడు. అని మా దగ్గర ఉండి కొన్ని ఆ చేపలని మటన్ అని అవన్నీ ఇవన్నీ ఏమి ఉంటాయి కదా, ఇవన్నీ పంపించారు. అన్నీ వాడేశారు కానీ మటన్ వాడలేదు వాళ్ళు, మళ్ళీ పంపేశారు వాళ్ళు. అప్పుడు నేను మళ్ళీ ఫోన్ చేశాను, బ్రదర్ ఏంటి మీరు మటన్ వండించారు ఏంటి ఇది పంపించేశారంటే, ఆయన అన్నాడు, లేదండి మూత రాలేదన్నాడు. దేవునికి స్తోత్రం. ఏం రాలేదట? ఎంత పీకినా ఏం రాలేదట, మొత్తం ఇంటెల్ల పాచి పీకినా మూత రాలేదట. దేవునికి స్తోత్రం. మనం అంత బలశాలులు. కానీ సంసోను ఎలాంటాడు, ఊరికేసిన గేట్ని పీకి వెళ్ళిపోయాడు, ఏమీ లేకుండా. వెయ్యి మంది వచ్చారు మీద మీదకి వచ్చారట, సడన్గా వచ్చేసారట. వెయ్యి మంది మీదకి వస్తే తూ చాలా రాకూడదు, ఒకడు ఒకడు రండి, ఇలాంటి కబుర్లు ఏమి లేవు. ఉండండి కత్తి తెచ్చుకుంటాను, ఉండండి డాల్ తెచ్చుకుంటాను, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను, కత్తి మర్చిపోయాను, ఇలాంటి కబుర్లు ఏమి లేవు. అలా ఎలా చూసాడట, చచ్చిపోయిన గాడిద ఉందంట, దవడ తీసి దాంతో కొడుతుంటే పుచ్చకాయలు బదలైన బదలైపోయినట్ట. వెయ్యి మందిని చంపేశాడు. దేవునికి స్తోత్రం. ఒకళ్ళిద్దరిని కాదు, బాంబులేసి కాదు, వ్యక్తి వ్యక్తిని దగ్గరికి వెళ్ళి చంపేశాడట. ఎంతమందిని? ఇంత బలవంతుడు, ఇంత శక్తివంతుడు, ఇంత ప్రభావం కలిగిన వ్యక్తి మరి మనస్సు అదుపు లేక ఏమైపోయాడు అనమాట, నిర్వీర్యం అయిపోయాడు చివరికి. మనస్సు కంట్రోల్ లేక ఇంత